నారాయణపేట జిల్లా కోస్గి పట్టణ కేంద్రంలోని పంచాక్షరి ఫంక్షన్ హాల్లో జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ ఆధ్వర్యంలో మెగా జాబ్ మేళా నిర్వహించారు. ఇట్టి జాబ్ మేళాలో పదిహేను వందలు ఖాళీలో పలు కంపెనీలు హాజరయ్యాయి. ఇట్టి జాబ్ మేళాకు పరిసర ప్రాంతాల నిరుద్యోగ యువతి యువకులు సుమారు రెండు వేల మంది హాజరైనట్లు జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్ తెలిపారు. ఎంపికైన అభ్యర్థులకు అపాయింట్మెంట్ లెటర్లు అందించారు. ఆయా కంపెనీలో ఎంపికైన నిరుద్యోగ యువతి యువకులు వెంటనే విధుల్లో చేరాలని ఆయన సూచించారు. ఈ కార్యక్రమంలో నారాయణపేట జిల్లా ఎస్పీ యోగేష్ గౌతమ్, డీఎస్పీ లింగయ్య, సిఐ దాశ్రు నాయక్ పాల్గొన్నారు.
చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఒకసారి ఏదైనా మస్తు జాబులు పడుతూ ఉంటాయి. జాబులు పడినప్పుడు కంపెనీ వచ్చింది, గేట్ దగ్గరకు వచ్చి ఆగిపోతారు, కానీ లోపలికి ఎవరు పంపరు. అలాంటి కంపెనీ ఇప్పుడు మనకు మన గౌరవ ఎస్పీ గారు ఆధ్వర్యంలో జరుగుతుంది కాబట్టి ఇలాంటివి మీరు ఖచ్చితంగా సద్వినియోగం చేసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే మీరు ఒకసారి మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు మీరు వెనక్కి తిరిగి రాకండి. ఎందుకంటే ఒకసారి పోయినప్పుడు సడన్గా మీకు ఏదో ఇంటికి పోవాలనే ఉద్దేశం ఒకసారి కలుగుతుంది. ఇంటికి వచ్చినప్పుడు మళ్ళీ రిటర్న్ అక్కడికి వెళ్ళిపోలేరు. అలాంటిది కాకుండా మీరు పోయి ఒక పది మందిని తీసుకొని పోవాలి. మీరు గతంలో ఒకసారి ఠాగూర్ సినిమా చూశారు కదా.
అనౌన్స్ ఏంటంటే ఒక టూ మంత్స్ లోపల సెలెక్ట్ అయిన వాళ్ళంటే స్పాట్ ఆఫర్ లెటర్ ఇస్తాం. Thank you, thank you sir.
కూడా కోకాపేట్ లొకేషన్స్ లో ఎయిట్ అవర్స్ డ్యూటీ ఉంటుంది. Seventeen thousand seventeen thousand to eighteen thousand salary ఉంటుంది విత్ ఆల్.
ఎస్పీ గారికి ధన్యవాదాలండి. మా చంద్ర సార్కి ధన్యవాదాలు. నాకు టెన్త్ నుంచి డిగ్రీ వరకు ఎవరైనా పర్వాలేదండి. Tenth at to degree warehouse, అలాగే డెలివరీ అసిస్టెంట్స్గా క్వాలిఫికేషన్ ఉన్న నా స్టాల్ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ పన్నెండు అండి. మెట్రెస్ కంపెనీ శాలరీస్ వచ్చేసి టెన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉన్నాయండి. ఫర్దర్ మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్టాల్ నెంబర్ ట్వెల్వ్కి రండి. ఇన్ డీటెయిల్గా మీకు అన్ని ఎక్స్ప్లెనేషన్ చేస్తాను నేను. ఒకవేళ ఎస్పీ గారికి ధన్యవాదాలండి. మా చంద్ర సార్కి ధన్యవాదాలు. నాకు టెన్త్ నుంచి డిగ్రీ వరకు ఎవరైనా పర్వాలేదండి. Tenth at to degree warehouse, అలాగే డెలివరీ అసిస్టెంట్స్గా క్వాలిఫికేషన్ ఉన్న నా స్టాల్ నెంబర్ వచ్చేసి ట్వెల్వ్ పన్నెండు అండి. మెట్రెస్ కంపెనీ శాలరీస్ వచ్చేసి టెన్ థౌసండ్ నుంచి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉన్నాయండి. ఫర్దర్ మీకు ఏమైనా డీటెయిల్స్ కావాలంటే స్టాల్ నెంబర్ ట్వెల్వ్కి రండి. ఇన్ డీటెయిల్గా మీకు అన్ని ఎక్స్ప్లెనేషన్ చేస్తాను నేను.
వచ్చేస్తున్నారు. Sir, please come on to dais.
కూడా separate that hundred hundred fifty దాకా ఆల్మోస్ట్ సుమారు one fifty seats are only kept for which are only for the women candidates. So ఈ ప్రాంతంలో ఉన్నా కూడా అందరూ I request all of you, especially women candidates, and కొంతమందికి ఫైనాన్షియల్ ఆబ్లిగేషన్ ఉంటుంది, ఫ్యామిలీ ఆబ్లిగేషన్ ఉంటుంది, వాళ్ళు కూడా ఇంట్లోనే ఉండి ఇక్కడ నుండి పని చేయొచ్చు అని వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా కొన్ని జాబ్ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. So I request all of you to avail this opportunity. Now మనం విస్తృతంగా ఇవి అన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం మాట్లాడతాము. So without further delay, I wish you all of you a very best of luck for the interview, and I I'm sure that ప్రతి ఒక్కరు మీరు ఎవరైనా ఇక్కడ వచ్చారు, definitely will find the job suitable and suitable for you and as per your capability and your qualification. So once again, best of luck to all of you. Please avail this opportunity. Thank you. Separate that hundred hundred fifty దాకా ఆల్మోస్ట్ సుమారు one fifty seats are only kept for which are only for the women candidates. So ఈ ప్రాంతంలో ఉన్నా కూడా అందరూ I request all of you, especially women candidates, and కొంతమందికి ఫైనాన్షియల్ ఆబ్లిగేషన్ ఉంటుంది, ఫ్యామిలీ ఆబ్లిగేషన్ ఉంటుంది, వాళ్ళు కూడా ఇంట్లోనే ఉండి ఇక్కడ నుండి పని చేయొచ్చు అని వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా కొన్ని జాబ్ జాబ్ ఆపర్చునిటీస్ ఉన్నాయి. So I request all of you to avail this opportunity. Now మనం విస్తృతంగా ఇవి అన్ని అయిపోయిన తర్వాత మళ్ళీ సాయంత్రం మాట్లాడతాము. So without further delay, I wish you all of you a very best of luck for the interview, and I I'm sure that ప్రతి ఒక్కరు మీరు ఎవరైనా ఇక్కడ వచ్చారు, definitely will find the job suitable and suitable for you and as per your capability and your qualification. So once again, best of luck to all of you. Please avail this opportunity. Thank you. చేస్తారని ఆ బాధ్యత మీ అందరి పైన ఉన్నాయి. సో కంపెనీస్ ఇక్కడ అందరూ ఇంతమంది రిజిస్ట్రేషన్ మీ అందరిది ఆన్లైన్ కూడా అయినాయి, కొన్ని ఫిజికల్ కూడా జరుగుతుంది. Now after this program will start the formal process of company wise interview. Me capability బట్టి, యాజ్ ఇన్ క్వాలిఫికేషన్ బట్టి కంపెనీస్ లిస్టెడ్ అవుట్ ఉన్నాయి. మీరు ఆ ప్లేస్కి వెళ్తే బేసిక్ క్వాలిఫికేషన్ ప్లస్ ఇంటర్వ్యూ తీసుకొని ఈ రోజుకి ఈ రోజే మీకు అపాయింట్మెంట్ లెటర్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సాయంత్రం త్రీ ఫోర్ కల్లా మనం ఈ ప్రోగ్రామ్ అయిపోతుంది. ఆ టైమే మీకు ఇది సారీ అపాయింట్మెంట్ లెటర్ కూడా మీ చేతిలో ఇవ్వడం జరుగుతుంది. So I request all of you to avail this opportunity.
Now ఈ ఈ దీనిలో ఇంకొకటి మెయిన్ ఏంటంటే కొన్ని out of fifteen hundred vacancies almost two hundred vacancies are for work from home. కొన్ని pharma sector as well as software సెక్టర్లో కంపెనీస్ అయితే ఉన్నాయో వాళ్ళు వర్క్ ఫ్రమ్ హోమ్ కూడా అలౌ చేస్తున్నారు.